హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. మరో కొత్త కథలోకి వెళ్దామా? కథ పేరు చంద్రహాస ప్రణయం. ఇది కూడా సిరీసే, కానీ చెలికాడా నీ చూపుకై అంత పెద్దది కాదు. ఇక కథలోకి వెళ్దాం. అచ్చ తెలుగు పల్లెటూరు అందం అయిన చంద్రహాస అనే అమ్మాయి జీవిత ప్రయాణం మన చంద్రహాస ప్రణయం. తను మనసు పడిన చెలికాడి మనసును దోచుకోగలిగిందా లేదా? తన జీవితంలో ఎలాంటి అన్యాయం జరిగింది? జరిగిన ఆ అన్యాయాన్ని ఎదిరించిందా లేక కాలంతో పాటు సాగిపోయిందా? మనము చంద్రహాసతో ప్రయాణం చేస్తూ తెలుసుకుందాం. మొదటి భాగంలోకి వెళ్దాము. ఎడమ చేతును శివుని విల్లుని ఎత్తిన ఆ రాముడే ఎత్తగలడా సీత జడను తాళి కట్టే వేళలో. రామచక్కని సీతకి సాంగ్ ఉంది కదండి గోదావరి నుండి, అది వినండి అని పాట పాడుతూ చంద్రహాసకి గోరింటాకు పెడుతూ ఉంది వాళ్ళ అమ్మమ్మ. అమ్మమ్మ ఆగు అంటూ అరిచింది చంద్రహాస. తుతు దడుచుకున్నా కదే, ఏమైంది అంతలా అరుస్తున్నావు అంది వాళ్ళ అమ్మమ్మ. నువ్వు తప్పు పాడుతున్నావు అని అంది చంద్రహాస. ఏం తప్పుగా పాడాను? గదమ కింద చేయి పెట్టుకుని ఆలోచిస్తూ అడిగింది అమ్మమ్మ. రాముడు సీతజడను ఎత్తలేడా? ఎత్తగలడా సీతజడను అని పాడుతున్నావు? ఎడమ చేతితో శివుని విల్లు ఎత్తిన రాముడికి సీతజడను ఎత్తడం ఒక లెక్క, పిచ్చి అమ్మమ్మ అంటూ నవ్వింది చంద్రహాస. చంద్రహాస మాటలకు నవ్వు వచ్చింది అమ్మమ్మకు. ఎందుకు ఎత్తలేడు? సునాయాసంగా ఎత్తగలడు. కానీ నేను అన్నది సీతకు తాళి కట్టే వేళలో ఎత్తగలడా అని చెప్పింది అమ్మమ్మ. అప్పుడు మాత్రం ఎందుకు ఎత్తలేడు అంటూ అమాయకంగా అడిగింది చంద్రహాస. ఎందుకంటే రెండు చేతుల్లో తాళి ఉంటుంది కాబట్టి. ఎంతటి వీరుడు శూరుడు అయినా కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గి ఉండక తప్పదు అంటూ చెప్పింది అమ్మమ్మ. అవును కదా, నిజమే అంది అమాయకపు ముఖంతో 10 సంవత్సరాల చంద్రహాస. చంద్రహాస తల్లిదండ్రులు తన చిన్నతనంలో చనిపోవడంతో తాతయ్య అమ్మమ్మల దగ్గర పెరుగుతూ ఉంది చంద్రహాస. ఉన్న ఒక్కగానొక్క కూతుర్ని పోగొట్టుకున్న ఆ ముసలి దంపతులు చంద్రహాస మీదే ప్రాణం పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఉన్న ఒక ఎకరం పొలంలో వ్యవసాయం చేస్తూ పూట గడుపుకుంటున్నారు వాళ్ళంతా.
ఆ పల్లెలో ఉన్న ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి చదువుతూ ఉంది చంద్రహాస. అది ఆదివారం కావడంతో తీరిగ్గా కూర్చొని అమ్మమ్మతో గోరింటాకు పెట్టించుకుంటుంది చంద్రహాస. గోరింటాకు అంటే చాలా ఇష్టం చంద్రహాసకు. కాస్త తీరిక సమయం దొరికితే చాలు తన మనసు గోరింటాకు వైపుకు మల్లుతుంది. అలా గోరింటాకు పెట్టించుకుంటూ ఉండగా చంద్ర చంద్ర అన్న అరుపు వినిపించడం మొదలయ్యింది. అమ్మమ్మ ఆగు, ఒకసారి విను, ఆ అరుపులు ఆదిత్యవే కదా? చెవులు రిక్కించి వింటూ అడిగింది చంద్రహాస అమ్మమ్మను. అవునే, ఆ అబ్బాయివిలాగే ఉన్నాయి అని అమ్మమ్మ అనే మాట పూర్తి కాకముందే పరుగు అందుకుంది చంద్రహాస చప్పుడు వినిపించిన వైపుకు. అరుస్తూ చంద్రహాస వైపు పరిగెడుతున్నాడు ఆదిత్య. వెనకాలే చిన్న కుక్కపిల్ల ఉంది ఆదిత్యకి. చంద్రహాసను చేరుకుని తన వెనకకు చేరి భుజాలు పట్టుకుని దాక్కున్నాడు 10 సంవత్సరాల ఆదిత్య. ఆ దృశ్యాన్ని చూసి పకపకా నవ్వడం మొదలుపెట్టింది చంద్రహాస. చంద్రహాస పిలక పట్టుకుని లాగి, ముందు ఆ కుక్కను వెళ్ళగొట్టే చింపురు జుట్టుదానా అని అన్నాడు ఆదిత్య. అబ్బా ఆగరా, వెళ్ళగొడతా కాని అని ఆ చిన్న కుక్క పిల్లను వెళ్ళగొట్టింది చంద్రహాస. హమ్మయ్య అంటూ చంద్రహాసను వదిలి కొంచెం దూరం జరిగాడు ఆదిత్య. పడి పడి నవ్వుతూ ఉంది చంద్రహాస. నీకోసం అంత దూరం నుంచి వస్తే నన్ను చూసి నవ్వుతావా అని ఉడుక్కుంటూ చంద్రహాస రెండు చేతులను పట్టుకుని అరచేతులను ఒకదానితో ఒకటి రుద్దేశాడు. గోరింటాకు మొత్తం పోయింది చంద్రహాసది. అంతే, వెంటనే ఏడుపు లంకించుకుంది చంద్రహాస. చంద్రహాస ఏడుపు విని వాళ్ళ అమ్మమ్మ బయటకు వచ్చింది పరుగున. అక్కడ చంద్రహాస చేతులను చూడగానే విషయం ఏంటో అర్థమైంది అమ్మమ్మకు. వెంటనే ఆదిత్యను తిట్టడం మొదలుపెట్టింది ఆ ముసలావిడ. బిక్కమొహం వేసుకుని చూస్తున్నాడు ఆదిత్య. ఆదిత్యను అలా చూసి తట్టుకోలేని చంద్రహాస ఏడుపు ఆపి, ఎందుకు అలా తిడుతున్నావు నీ ఆస్తులేవో పోయినట్లు? పోయింది గోరింటాకే కదా, మళ్ళీ పెట్టుకుంటే పాయే అని అమ్మమ్మ మీదకు గయ్యిన లేచి ఆదిత్య చేయి పట్టుకుని ఇంట్లోకి తీసుకువెళ్ళింది చంద్రహాస. విస్తుపోయి చూడడం అమ్మమ్మ వంతు అయ్యింది.
లోపలికి వెళ్ళి చేతులు కడుక్కొని గోరింటాకు గిన్నె తీసుకుని ఊరి చివరన ఉన్న చింత చెట్టు దగ్గరికి వెళ్ళారు ఆదిత్య ఇంకా చంద్రహాస. చంద్ర, మీ అమ్మమ్మను తిట్టావెందుకు అంటూ అడిగాడు ఆదిత్య చంద్రహాసను. లేకపోతే నిన్ను తిడుతుందా? తిడితే గిడితే నేను కదా తిట్టాలి అని అంది చంద్రహాస ఆదిత్యతో. రాక్షసివే నువ్వు అని అన్నాడు ఆదిత్య పకపక నవ్వుతూ. అది సరే, నువ్వేంట్రా అంత చిన్న కుక్క పిల్లకు భయపడతావు అని అంది చంద్రహాస. నీకు తెలుసు కదా నాకు జంతువులంటే భయమని, అది చిన్నదైనా పెద్దదైనా సరే అని అంది చంద్రహాస అని అన్నాడు ఆదిత్య. అదే అర్థం కాదు, మొన్న నీకంటే పెద్దవాడు ఆ రాజు స్కూల్లో పట్టుకుని కొట్టావు, ఈరోజు చూస్తే ఆ కుక్క పిల్లకు భయపడుతున్నావు మళ్ళీ నవ్వింది చంద్రహాస. వాడు ఆ రాజుగాడు ఏం చేశాడు? నీ జుట్టు పట్టుకుని లాగాడు, అందుకే కొట్టాను అని అన్నాడు ఆదిత్య కొంచెం కోపంగా. నన్నెవరైనా ఏదైనా అంటే కొట్టేస్తావా? కొంచెం ఆనందంగా అడిగింది చంద్రహాస ఆదిత్యని. హా, కొట్టేస్తాను. నీ చింపిరి జుట్టు పట్టుకు లాగితే నేనే లాగాలి, వాడెవడు అంటూ నవ్వాడు ఆదిత్య. నాది చింపిరి జుట్టా? కళ్ళు పెద్దవి చేసి అడిగింది చంద్రహాస. కాదు కాదులే, ఆ గోరింటాకు ఇలా ఇవ్వు, నేను పాడు చేశా కదా, నేనే పెడతాను అని చంద్రహాస చేతిలో నుండి తీసుకున్నాడు గోరింటాకు గిన్నెని ఆదిత్య. చంద్రహాసకు గోరింటాకు చక్కగా పెట్టాడు. ఆదిత్యను గోరింటాకు పెట్టడం చంద్రహాస వల్లే అలవాటైంది. అది కూడా ఒక్క చంద్రహాసకు మాత్రమే పెడతాడు ఆదిత్య. వారిద్దరూ రోజు ఒక్కసారైనా కలిసి కబుర్లు చెప్పుకొని ఆడుకుందే ఇద్దరికీ తోచదు. మంచి స్నేహితులు ఇద్దరు కూడా. చంద్రహాస ఎంత అందమైన పేరు. ఈ పేరు పెట్టాలని మీ అమ్మమ్మ వాళ్ళకు ఎలా అనిపించింది? వాళ్లకు ఎవరు చెప్పారు? అడిగాడు ఆదిత్య. ఆ పేరు మా నాన్న పెట్టాడట చెప్పిన చంద్రహాస కళ్ళల్లో నీళ్లు చేరిపోయాయి. సరే సరే, కులాయి తిప్పకు, మర్చిపోయి అడిగా అని అన్నాడు ఆదిత్య. ఏం లేదులే అంటూ చిన్నగా కళ్ళల్లో నీళ్లు తుడుచుకుంది.
మరి వచ్చే సంవత్సరం నేను పక్క ఊరి స్కూల్కి పోతున్నా. ఇక్కడ ఇంకా లేదుగా, నువ్వు వస్తావా? అంటూ ఆశగా అడిగాడు ఆదిత్య చంద్రహాసని. ఏమో, నువ్వు ఎలా వెళ్తావు? అంటూ అడిగింది చంద్రహాస ఆదిత్యని. సైకిల్ మీద. నువ్వు కూడా మీ తాతను అడిగి సైకిల్ కొనుక్కో, చక్కగా ఇద్దరం కలిసి వెళ్ళి రావచ్చు అంటూ చెప్పాడు ఆదిత్య. అలా చెప్తున్నప్పుడు కళ్ళల్లో మెరుపు. అడుగుతా కానీ నమ్మకం లేదు. సైకిల్ కొనే అన్ని డబ్బులు మా తాత దగ్గర ఉండవు. అయినా అడిగి చూస్తా అంది చంద్రహాస. చంద్రహాసలో నిరాశ కనిపించింది. అలా ఆడుతూ పాడుతూ ఆ సంవత్సరం గడిచిపోయింది. తర్వాతి తరగతులు ఆ ఊరిలో లేకపోవడం వల్ల ఇక తన చదువు ఆగిపోయినట్లే అనుకుంది చంద్రహాస. కానీ తన ఆలోచనలకు విరుద్ధంగా ఆ రోజు తన ఇంటి ముందు సైకిల్ ఉంది. దానిని చూసి చూసి చంద్రహాసలో పట్టరాని ఆనందం. చంద్రహాస చదువు ఆపే ఉద్దేశం వాళ్ళ తాతకు లేదు. తల తాకట్టు పెట్టి అయినా సరే మనుమరాలిని చదివించాలని అనుకున్నాడు ఆ తాత. తన కూతురు అల్లుడు బ్రతికి ఉంటే ఈరోజు రాజకుమారిలా బ్రతికేది చంద్రహాస. అంతలా కాకపోయినా తనకు వీలైనంతలో ఏ లోటు రాకూడదు అనుకున్నాడు ఆ ముసలాయన. సైకిల్ చూసి తాతను వాటేసుకుని బుగ్గపై ముద్దు పెట్టింది చంద్రహాస. మనుమరాలి ఆనందం చూసి మురిసిపోయాడు తాత. తాత, నా కోసం తెచ్చావా తాత? మురిసిపోతూ అడిగింది చంద్రహాస. అవును తల్లి, నువ్వు వచ్చే నెల నుండి వేరే ఊరికి స్కూల్కి పోవాలి కదా, అంత దూరం నడవలేవని తెచ్చాను అని చెప్పాడు తాత. మా మంచి తాత, అయితే నన్ను స్కూల్కి కూడా పంపిస్తున్నావా? ఈ విషయం ముందు ఆదిత్యకి చెప్పాలి అని మళ్ళీ ఒక ముద్దు ఇచ్చి ఆదిత్య ఇంటి వైపుకు పరుగు పెట్టింది చంద్రహాస. అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ చంద్రహాస సంతోషం చూసి మురిసిపోయారు. ఆదిత్యను కలిసి విషయం చెప్పింది చంద్రహాస. నేస్తాన్ని ఇక నుండి వదిలి వెళ్ళాలి అనే దిగులుతో ఉన్న ఆదిత్యకి నోట్లో చక్కెర పోసినంత సంతోషం అయింది. కానీ నాకు సైకిల్ తొక్కడం రాదుగా మూతి ముడిచి అంది చంద్రహాస ఆదిత్యతో. నేనున్నాగా, నీకు సహాయం చేస్తాను. మన స్కూల్స్ మొదలవ్వడానికి ఇంకా నెల సమయం ఉంది. ఆలోపు నేర్చుకోవచ్చు అంటూ చంద్రహాసకి చెప్పాడు ఆదిత్య. లేడికి లేచిందే పరుగు అన్న చందాన పద ఇప్పుడే నేర్చుకుంటా, మా ఇంటికి పోదాం అని ఆదిత్య చేయి పట్టుకుని తీసుకుపోయింది చంద్రహాస. ఆదిత్య సైకిల్ వెనకాల పట్టుకుంటూ చంద్రహాసను ప్రోత్సహిస్తూ సైకిల్ నేర్పడం మొదలుపెట్టాడు ఆ రోజు నుండి. ఎంత నేర్పినా ఆదిత్య సైకిల్ పట్టుకున్నంతసేపు మాత్రమే నడిపేది. వదిలిపెట్టగానే ఎక్కడలేని భయంతో కిందికి దిగేది చంద్రహాస. అలా ఒకరోజు సైకిల్ నేర్పుతుండగా వారి వెనకాల ఒక బర్రె పరిగెడుతూ వచ్చింది. అది చూసి ఆదిత్య భయంతో సైకిల్ వదిలేసి ముందుకు పరిగెత్తడం మొదలుపెట్టాడు.
ఆదిత్య భయం గురించి తెలిసిన చంద్రహాస ఆదిత్య కోసం అదే సైకిల్ని వేగంగా తొక్కుతూ ఆదిత్యను అందుకుంది. సైకిల్ పక్కకు పెట్టి ఆదిత్య చేయి పట్టుకుని ఏ భయం లేదు, అది ఏమీ అనదు అంటూ పక్కకు తీసుకువెళ్ళింది ఆదిత్యని చంద్రహాస. ఆ బర్రె వారిని దాటుకుంటూ వెళ్ళిపోయింది. ఊపిరి పీల్చుకున్నాడు ఆదిత్య. చూసావా, అది నిన్ను ఏమీ అనలేదుగా, ఎందుకు నీకు అంత భయం అంది చంద్రహాస ఆదిత్యతో. అది సరే కానీ నువ్వు సైకిల్ తొక్కావు చూసావా, అది కూడా వేగంగా ఆశ్చర్యంగా అన్నాడు ఆదిత్య. అవును, అంతవరకు గమనించుకోలేదు చంద్రహాస. ఆదిత్య కోసం వచ్చేసింది. ఇద్దరికీ చాలా సంతోషంగా అనిపించింది. ఇంకో వారంలో వారి పాఠశాలలు మొదలు కాబోతున్నాయి. మనం ఒకటి తలిస్తే విధి ఒకటి తలిచినట్లు చంద్రహాస జీవితంలో ఇంకో విషాదం చోటు చేసుకోబోతుందని ఆ క్షణం వారికి తెలియదు. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.